Welcome to my channel Veena's paradise story world. Switch off వస్తుంది తన్మయ్ గారు. పొద్దున్నుంచి ఏడుస్తూ కూర్చుంది కదా, బహుశా ఫోన్ ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయిందేమో అంది. తన్మయ్కి బుర్ర పనిచేయలేదు. నిలబడిన చోటే కూలబడిపోయాడు. అయ్యో లేవండి తన్మయ్ గారు, ఏంటిది అంది సరయు. మీకు తెలుసా సరయు గారు, నా జీవితంలో నాకు మొదటిసారి ప్రేమను పంచింది సుహానీనే. నాకు ప్రేమంటే నమ్మకం కలిగింది కూడా సుహాని చూసిన తర్వాతే. తనని కలవనంత వరకు నేను ఒక ఎమోషన్లెస్ పర్సన్ని. నాకంటూ ఒక మనసుందని తెలిసింది తన వల్లనే. తనని కలవడం కోసం ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఎంత తాపత్రయపడ్డానో తెలుసా? తనని కలిసి తన మెడలో మూడు ముళ్ళు వేసి తనని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుందామనుకున్నా. కానీ ఇప్పుడు ప్రతి క్షణం తన కన్నీళ్ళకి నేనే కారణమవుతున్నా. భయంగా ఉంది సరయు గారు. తను నాకు ఎక్కడ దూరం అవుతుందో అని భయం వేస్తుంది. తనేం పిచ్చి పనులు చేయదు కదా అన్నాడు. నిజానికి సరయుకు కూడా అదే భయం వేస్తుంది. కానీ తన్మయ్ ముందు బయట పెట్టలేదు. అలా ఏం కాదు తన్మయ్ గారు, మీరేవేవో ఆలోచించి భయపడకండి అంది. తన్మయ్ దీర్ఘంగా ఊపిరి తీసుకొని నిశ్చితార్థం ఎన్నింటికి అడిగాడు. ఉదయం 6:45కి అంది. పదండి సరయు గారు, వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అడిగింది. సుహాని దగ్గరికి అన్నాడు. ఇప్పుడా అడిగింది. మనకి టైం లేదు సరయు గారు, రేపే నిశ్చితార్థం కదా, ఇప్పుడు బయలుదేరితే కానీ ఆ టైంకి మనం చేరలేము అన్నాడు. నిశ్చితార్థం ఆపడమంటే మీరు అనుకున్నంత ఈజీ కాదు తన్మయ్ గారు. మీకు సుహాని గురించి సగం మాత్రమే తెలుసు, పూర్తిగా తెలీదు. ఇప్పుడు ఉంటుంది వాళ్ళ నాన్న వాళ్ళ పిన్ని దగ్గర. పిన్ని అంటే వాళ్ళ నాన్న రెండో భార్య. ఆవిడ సుహానికి చూపించే నరకం అలా ఇలా ఉండదు. మాటలతోనే చిత్రవద చేస్తుంది. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఒకలా, వాళ్ళ నాన్న లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తుంది. ఆవిడికి తోడు ఆవిడ కూతురు సుప్రజ. ఇద్దరూ కలిసి ఎలా అయినా సుహానీని ఇంటి నుంచి బయటికి గెంటించేయాలని చూస్తూ ఉంటారు. పైగా రేపు నిశ్చితార్థం, చుట్టాలందరూ ఉంటారు. ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో అంది. ఎంత పెద్ద గొడవైనా జరగని, నేను చూసుకుంటాను. నా కళ్ళ ముందు ఎవరున్నా భయపడే సమస్యే లేదు. సుహానీకి ఇష్టమైతే తన మెడలో తాళి కట్టినా సరే తెంపి తీసుకుపోతాను. మీరేం టెన్షన్ పడకుండా బండెక్కండి, మిగతావన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. సుహాని అతన్ని ఎంత కావాలనుకుంటుందో సరయుకి తెలుసు. ఏమైతే అదవుతుంది. సుహానీకి కనీసం తన ప్రేమైనా దక్కుతుంది. తను సంతోషంగా ఉంటుంది. అది చాలనుకుంది సరయు. సరే తన్మయ్ గారు, నేను ఆఫీస్లోనో హాస్టల్లోనో ఇన్ఫామ్ చేసి వస్తాను. ఈలోపు మీరు రెడీగా ఉండండి చెప్పింది. సరే సరయు గారు, త్వరగా రండి అన్నాడు.
సుహానీకి ఏం చేయాలో పాలుపోవడం లేదు. పొద్దున్నుంచి ఏడుస్తూ ఉందే. పైగా ఒంట్లో కూడా ఏదో నలతగా అనిపిస్తుంది. ఇంతలో డోర్ కొట్టిన చప్పుడు వినిపించింది. వెళ్ళి తలుపు తీసింది. ఏంటి మహారాణిగారు మధ్యాహ్నం నుంచి గది నుంచి బయటకే రాలేదు? లోపల ఏం రాజకార్యాలు వెలగబెడుతున్నారేంటి? అడిగింది రాజేశ్వరి. ఏం లేదు పిన్ని, ఒంట్లో కాస్త నలతగా ఉంది అంది. ఉంటుంది ఉంటుంది. నిశ్చితార్థం పెళ్ళి అనేసరికి అన్ని రోగాలు వస్తాయి. మా ఇంట్లో బాగా తినడం అలవాటయింది కదా. ఇక్కడ నీకు మంచి సదుపాయం కుదిరింది. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ఇష్టపెట్టుకోవడం లేదు. ఇంకెన్నాళ్ళు మా ఇంట్లో పడి తింటావు? సిగ్గనిపించడం లేదా నీకు? అంది. అన్నీ విన్నా ఊరుకుంది సుహాని. పాపం ఆమె మాత్రం ఏ విషయానికని బాధపడుతుంది. ఏంటి మిడిగుడ్లు వేసుకొని అలా చూస్తున్నావు? నీకు కాబోయే మొగుడు గోరింటాకు పెట్టడానికి ఎవరినో పంపించాడు. వెళ్ళి పెట్టించుకొని తగలడు పో అంది. నీకు అసలు ఇష్టం లేదు. కానీ అది చెప్పే ధైర్యం కూడా లేదు. సరే పిన్ని అని చెప్పి వెళ్ళి కూర్చుంది. రెండు చేతులకి మెహందీ పెట్టారు. పెట్టించుకున్న తర్వాత సైలెంట్గా తన గదికి వెళ్ళిపోయింది. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పటికో నిద్రపోయింది. సరయు తన్మయ్ బయలుదేరారు. తన్మయ్కి ఏదో తెలియని భయం ఆవరించేసి ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది మనసుని. కన్నీళ్లు కళ్ళల్లో తిరుగుతూ ఉంటే విమానం కంటే వేగంగా బండి డ్రైవ్ చేస్తున్నాడు. సునీల్, టీనా ఒక దగ్గర సమావేశమయ్యారు. ఈరోజు ఆ సుహాని మా ఇంటికొచ్చింది. నేను చూడకపోయుంటే మా అన్నయ్యని కలిసేసి ఉండేది. కొంచెంలో మిస్ తెలుసా? ఇక మనం ఆలస్యం చేసి ప్రయోజనం లేదు. మనం చేయాలనుకున్నదేంటో ఈ రాత్రి చేసేయాలి. అన్నీ రెడీగా ఉన్నాయా? అడిగాడు. అన్నీ రెడీగానే ఉన్నాయి అంది. ఈ దెబ్బతో మా అన్నయ్య రెప్యుటేషన్ పూర్తిగా పోతుంది. ఎలాగూ ప్రాజెక్ట్ కూడా జోరుగా సాగుతుంది. ఇప్పుడు మన ప్లాన్ అమలు చేస్తే అప్పుడు అసలు ఆట మొదలవుతుంది అన్నాడు. ఇద్దరూ ఆ పనిలో బిజీగా ఉన్నారు. మమ్మీ, రేపు పొద్దున్నే నిశ్చితార్థం. ఇంకా మామయ్య ఆ నివేద్ గాడి అడ్రస్ పంపించలేదేంటి? నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను ఇలాంటి పరిస్థితి వస్తుందని. ఛ, ఒక్క పని కూడా సరిగ్గా చేయవా మమ్మీ నువ్వు? అంది సుప్రజ రాజేశ్వరి గారిని తిడుతూ. ఇంతలో ఆమె ఫోన్ మోగింది. డిస్ప్లే మీద నెంబర్ చూడగానే ఆత్రంగా ఫోన్ లిఫ్ట్ చేసింది రాజేశ్వరి. నెంబర్ పంపిస్తున్నా, వెళ్ళి కలవండి అన్నాడు ఆవిడ అన్న. అలాగే అన్నయ్య, ఇప్పుడే వెళ్తున్నాం అని రాజేశ్వరి గారు, సుప్రజ బయలుదేరారు. ఒక గంట తర్వాత నివేద్ ఇంటి దగ్గర ఆగింది బండి. దిగి ఇద్దరూ లోపలికి నడిచారు. వెళ్ళేసరికి నివేద్ ఐస్ క్యూబ్స్, మందు సెటప్ చేసుకొని తాగడానికి రెడీగా ఉన్నాడు. వాడిని చూడగానే రాజేశ్వరి గారి బీపీ రైజ్ అయింది. వాడి దగ్గరికి వెళ్ళి వాడి చెంపలు రెండు దడాదడా వాయించేసింది. మేడం ప్లీజ్ మేడం, ఆగండి మేడం అన్నాడు వాడు. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంట్రా? 50,000 తీసుకున్నావు నా దగ్గర. ఒక్క పని కూడా సవ్యంగా చేయడం చేత కాదా?
ఆ రోజు పనయిన తర్వాత నాకు ఫోన్ చెయ్యు, అవసరమైనప్పుడు ప్రూఫ్ తీసుకొని రమ్మని చెప్పాను కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చున్నావేంట్రా వెధవా అన్నారు. అది కాదు మేడం మరి అంటుంటే, నీ అడ్రస్ వెతకడానికి మేము ఎన్ని తిప్పలు పడ్డామో తెలుసా అన్నారు. అబ్బా మమ్మీ ల్యాగ్ చేయొద్దు, ఇప్పటికే లేట్ అయింది, ముందు వాడిని ప్రూఫ్స్ తీసుకొని రమ్మని చెప్పు అంది. అవును కదా, రే నీకు చెప్పాను కదా రేపే నిశ్చితార్థం, రేపు మార్నింగ్ కల్లా ప్రూఫ్స్ పట్టుకొని రావాలి, అర్థమైందా అన్నారు. మొహం వేసుకొని చూస్తూ ఉన్నాడు. ఏంట్రా ఆ ముఖంలో ఏ ఎక్స్ప్రెషన్స్ పలికిచావట్లేదు, తీసుకొస్తావా లేదా అడిగారు. అది మేడం మీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. ఏంటి అడిగారు. మీరు చెప్పిన అమ్మాయి ఆ రోజు అసలు నన్ను కలవడానికి రానే లేదు మేడం అన్నాడు. ఆ మాట వినగానే తల్లి కూతుర్లకిద్దరికీ కాళ్ళ కింద భూకంపం వచ్చినంత పనయింది. ఏం మాట్లాడుతున్నావురా, నేనే కదా ప్లాన్ చేసి మరీ దగ్గరుండి దాన్ని హోటల్కి పంపించాను, రాకపోవడం ఏంటి అడిగారు. తెలీదు మేడం, ఆ అమ్మాయి వస్తుందని నేను చాలాసేపు వెయిట్ చేశాను, కానీ అమ్మాయి అసలు నా రూమ్కే రాలేదు. విషయం మీకు చెప్తే తిడతారని, డబ్బులు ఎక్కడ తిరిగిచ్చేయమంటారో అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చున్నాను. ఇది మేడం జరిగింది చెప్పాడు. అంతా విన్నాక రాజేశ్వరి గారికి కొంచెం కొంచెంగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. ఏంట్రా ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావు, ఈ విషయం అప్పుడే నాతో చెప్పాలి కదా అడిగారు. వేసింది మేడం అన్నాడు. సుప్రజాకి విపరీతమైన కోపం వచ్చింది. మేము అడిగిన తర్వాత నా చెప్పేది, స్టూపిడ్, నీ వలన మొత్తం ప్లాన్ స్పాయిల్ అయిపోయింది అని లాగిపెట్టి ఒక్కటి పీకింది నివేదిని. సారీ మేడం అన్నాడు చెంప తడుముకుంటూ. ఛ, ఉన్న ఒక్క అవకాశం కూడా పోయింది, మళ్ళీ ఆ సుహాని తప్పించుకుంటుంది మన చేతుల్లో నుండి అంది ఆవేశంగా. అప్పటికే రాజ్ కుమార్ గారు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటే రాజేశ్వరికి కంగారు వచ్చేసి, సుప్రజ మీ నాన్న ఫోన్ చేస్తున్నారు, మిగతావన్నీ తర్వాత చూసుకుందాం, ముందు ఇంటికి పదవే అంది. అన్న పెద్ద ఉత్తరపోటుగాడు అన్నావు కదా, ఇలాంటి పనికిమాలిన వాడిని తీసుకొచ్చాడు. ఫస్ట్ వీడిని కాదు నిన్ను మీ అన్నని అనాలి. ఒక్క పని కూడా సవ్యంగా చేయడం చేత కాదు. మీరేం విలన్స్, అసలు మీరు సీరియస్ విలన్స్గా పనికిరారు, కామెడీ విలన్స్కి అయితే కరెక్ట్గా సరిపోతారు అంది. మా గురించి పొగడ్తలెందుకు లేవే, ముందు ఇంటికి పద అని సుప్రజను అక్కడి నుంచి లాక్కొని వచ్చేశారు రాజేశ్వరి గారు. ఇంటికి వచ్చేసరికి రాజ్ కుమార్ గారు రెడీగా ఉన్నారు తిట్టడానికి. ఇంత రాత్రప్పుడు ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అడిగారు. ఎక్కడికి వెళ్తాం, టైలర్ దగ్గరికి వెళ్ళాం, రేపు ఫంక్షన్ కదా బ్లౌజ్ తెచ్చుకోవడానికి. నువ్వు పద సుప్రజ, మనకు చాలా పనులున్నాయి అనేసి అక్కడి నుండి మెల్లగా జారుకున్నారు ఇద్దరు. లోపలికి వెళ్ళగానే హ్యాండ్ బ్యాగ్ విసిరికొట్టింది సుప్రజ. ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో జరుగుతుందని, అందుకే నీకు చెప్పాను, విన్నావా నా మాట?
వాడు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని వాడి భజన చేశావ్. ఇప్పుడు మనల్ని మొత్తానికి ముంచేశాడు వెధవ. ప్రూఫ్ చూపించి డాడీతో దాన్ని బయటికి గెంటిస్తానన్నావ్. ఇప్పుడు అన్నీ తలకిందులైపోయాయి. ఏది జరగకూడదు అని కోరుకున్నామో అదే జరుగుతుంది అంది. రాజేశ్వరిగారు ఏం మాట్లాడలేదు. వదలను. ఏ చిన్న అవకాశం దొరికినా దాన్నొదలను. రేపు నిశ్చితార్థం ఎలా జరుగుతుందో చూస్తాను అంది సుప్రజ పంతంగా. రాజేశ్వరి ఇంకా షాక్ లోనే ఉంది. ఏంటి దిష్టిబొమ్మలా అలా నిలబడి చూస్తున్నావ్? మళ్ళీ నీ పీత బుర్రతో ఏమైనా ప్లాన్లు వేస్తున్నావా? అడిగింది సుప్రజ. కాదే, నాకో విషయం అర్థం కావడం లేదు. అది నివేద్ గాడి రూమ్ కి వెళ్ళకపోతే ఆ రాత్రి మొత్తం ఇంటికి రాకుండా ఏం చేస్తుంది? మరెక్కడికి వెళ్ళినట్టు? పొద్దున్న అది ఇంటికి వచ్చినప్పుడు దాని అవతారం మనిద్దరం చూశాంగా అడిగింది రాజేశ్వరి. అది కూడా పాయింటే. నువ్వు చెప్పిన అడ్రస్ కి కాకుండా ఇది ఇంకెక్కడికి వెళ్ళింది? మనకు తెలియకుండా ఆ రాత్రి ఏదో జరిగింది మమ్మీ. అదేమై ఉంటుంది? అర్థం కావట్లేదు అంది. ఆ రోజు పెళ్ళికొడుకు ఫోటో చూపించినప్పుడు అదేం మాట్లాడనప్పుడే నాకు డౌట్ వచ్చింది ఏదో జరిగిందని. దాని అవతారం చూస్తే రాత్రి అదెవరితోనో గడిపొచ్చింది. కానీ వాడు మనం పంపించిన వాడు కాదు. మరెవరు? అంది రాజేశ్వరి. మనకెలా తెలుస్తుంది? దాన్నే అడిగి చూస్తే సరిపోతుంది కదా. పద మమ్మీ అంది సుప్రజ. ఏయ్ ఎక్కడికే? మీ డాడీ ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళి అడిగితే ఖచ్చితంగా గొడవ జరుగుతుంది. అప్పుడు మన బండారం బయటపడుతుంది. అలా జరిగితే అది కాదు మనిద్దరం వెళ్ళాలి బయటికి. కాబట్టి ఇప్పుడు సైలెంట్గా ఊరుకో. ఈ నిశ్చితార్థం జరిగిపోనీ. పెళ్ళికి ఇంకాస్త టైముంది కదా. ఈలోపు ఎలాగోలాగా ఏం జరిగిందో కనిపెడదాం అంది. అది కాదు మమ్మీ అంటుంటే సుప్రజ ఎందుకు చెప్తున్నానో విను అన్నారు. సుప్రజకి కూడా ఆవిడ చెప్పింది కరెక్ట్ అనిపించింది. అందుకే ఆగిపోయింది. ఎవరి జీవితాలు ఏ చీకట్లో కలిసిపోయినా, ఎవరి బతుకులు ఏ అగాధంలో పడిపోయినా ఎవరి కోసం కాలం ఆగదుగా, పరిగెడుతూనే ఉంటుంది. చీకటిని మెల్లగా చీల్చుకొని సూర్యుడు ఉదయించడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. తన్మయ్ గారు, మనం సుహానీ దగ్గరకు వెళ్ళడానికి కనీసం ఇంకొక 2 గంటలైనా పడుతుంది. ఈలోపు నిశ్చితార్థం టైం కూడా అయిపోతుంది చెప్పింది సరయు. ఒకసారి తనకి ఫోన్ చేయండి సరయు గారు అన్నాడు. సుహానీకి ఫోన్ చేసింది సరయు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది తన్మయ్ గారు అంది. అన్నాడు స్టీరింగ్ మీద ట్యాప్ చేస్తూ. బుర్ర పనిచేయట్లేదు. ఏమైందో తెలియట్లేదు. ఫోన్ ఎందుకు ఆఫ్ చేసుకుని కూర్చుంది? తను ఏదైనా పిచ్చి పని చేసుకుంటుందేమో అని భయంగా ఉంది సరయు గారు అన్నాడు. మీరు కంగారు పడకండి తన్మయ్ గారు. అలా ఏం జరిగుండదు. ఫస్ట్ మనం తనని కాంటాక్ట్ అయితేనే కదా ఏం చెయ్యాలో అర్థమయ్యేది అంది. ఒక పని చేద్దాం. మీకు తన అడ్రస్ తెలుసు కదా. ఒకసారి అడ్రస్ చెప్పండి. నేను నా ఫ్రెండ్ సందీప్కి అక్కడికి పంపిస్తాను. మనం వెళ్ళేలోగా వాడేదో ఒకటి చేస్తాడు అన్నాడు. ఆ చెప్తాను, మీ ఫ్రెండ్కి ఫోన్ చేయండి అంది. సందీప్కి ఫోన్ చేశాడు. సందీప్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది బావా? సుహానీ గురించి ఏమైనా తెలిసిందా? అడిగాడు ఆత్రంగా. అవన్నీ చెప్పే టైం లేదు సందీప్. నాకొక హెల్ప్ చెయ్. నేనొక అడ్రస్ పంపిస్తాను. ఆ అడ్రస్కి వెళ్ళు. అక్కడ సుహానీ ఉంటుంది. ఈరోజు తన నిశ్చితార్థం. నువ్వెలా అయినా ఆ నిశ్చితార్థం ఆపు. నేను తన కోసం వస్తున్నానని చెప్పాలి అన్నాడు.
నిశ్చితార్థం ఏంట్రా, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. అబ్బా సందీప్, చెప్తున్నాగా, డీటెయిల్స్ అన్నీ నీతో తర్వాత చెప్తాను, ముందు ఈ అడ్రస్కి వెళ్ళు అని వాట్సాప్లో అడ్రస్ పంపించాడు. ఇది నేనుండే ప్లేస్కి చాలా దూరం రా అన్నాడు. వాట్? నువ్వు ఇంట్లో లేవా? ఎక్కడున్నావు? అడిగాడు. నేను అమ్మని తీసుకొని నిన్న నైట్ అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. నువ్వు పంపించిన లొకేషన్ ఇక్కడ నుండి 4 అవర్స్ జర్నీరా అన్నాడు. షెట్, సరే నేను తర్వాత ఫోన్ చేస్తాను అని ఫోన్ కట్ చేసేసాడు. తన్మయ్ గారు? అడిగింది సరయు. వాడు చాలా దూరంలో ఉన్నాడు. ఇప్పుడు బయలుదేరినా నియర్లీ 4 అవర్స్ పడుతుంది వాడు వెళ్ళేసరికి. ఈలోపు మనమే అక్కడికి చేరిపోతాం. దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించాలి అన్నాడు. తన్మయ్యకి అసలు బ్రెయిన్ పనిచేయట్లేదు. సుహా ఎలా ఉందని ఒక్క ఆలోచన మాత్రమే అతని బ్రెయిన్లో తిరుగుతుంది. కంట్రోల్ చేసుకోవడం అతని వలన కావట్లేదు. ఆలోచించి ఆ ఉన్నారు అంది సరయు. ఎవరు? అడిగాడు. మహేష్ గారని, మిమ్మల్ని వెతికిపెట్టింది అతనే. మీ గురించి కనుక్కోవడానికి సుహాకి హెల్ప్ చేసింది కూడా అతనే. మేబీ అతన్ని కాంటాక్ట్ అయితే మనకేమైనా హెల్ప్ చేయొచ్చేమో అంది. అవునా, ఎవరతను? ఒకసారి ఫోన్ చేయండి అన్నాడు. నెంబర్ లేదు, కానీ నా ఫ్రెండ్ రవీంద్ర దగ్గర ఉంది. వాడికి ఫోన్ చేసి నెంబర్ పంపించు అని చెప్తాను అంది. హా సరే అన్నాడు. సరయు రవీంద్రకు ఫోన్ చేసి మహేష్ ఫోన్ నెంబర్ పంపించమని అడిగింది. ఎందుకు అంత కంగారు పడుతున్నావు? అడిగాడు రవీంద్ర. రే అవన్నీ తర్వాత చెప్తాను, ముందు అర్జెంటుగా నెంబర్ పంపించరా అంది. సరే కంగారు పడకు, వాట్సాప్ చేస్తున్నా చూడు అని ఫోన్ నెంబర్ పంపించాడు. వెంటనే మహేష్కి ఫోన్ చేసింది సరయు. మహేష్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ఇంకొకసారి చేయండి సరయు గారు అన్నాడు తన్మయ్. మళ్ళీ ఫోన్ చేసింది. ఈసారి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అన్నాడు. మహేష్ గారు, నేను సరయు, సుహాని ఫ్రెండ్ని అంది. ఆ సరయు గారు చెప్పండి. నిన్నటి నుండి మీ ఫ్రెండ్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి? నిన్న తన్మయ్ గారిని కలవడానికి వెళ్ళింది కదా, ఆయన ఏమన్నారో అడుగుదామని ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా తన ఫోన్ అవ్వట్లేదు. అసలు కలిసిందా లేదా అతన్ని? ఏమైంది అక్కడ? అడిగాడు. ఆ విషయం గురించి మాట్లాడదామనే ఫోన్ చేశాను అని జరిగింది మొత్తం చెప్పి, ఆ పిచ్చిది తన్మయ్ గారు మోసం చేశారు అనుకొని నిశ్చితార్థంకి రెడీ అయింది. ఇంకొక 1.5 అవర్లో దాని నిశ్చితార్థం. మీరు ఎలా అయినా అక్కడికి వెళ్ళి ఆ నిశ్చితార్థం ఆపుతారా? అంతలో మేమిద్దరం అక్కడికి వచ్చేస్తాం చెప్పింది. అలా జరిగిందా? ఒకసారి ఆయన్ని కలిసి ఉండాల్సింది కదా, ఎందుకు ఇలా చేసింది? అడిగాడు. చెప్పాను కదా, వాళ్ళ తమ్ముడు అలా చెప్పడం వలన అది అలా మిస్అండర్స్టాండ్ చేసుకుంది. మీరు తొందరగా వెళ్ళండి మహేష్ గారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో, అది ఎలాంటి కండిషన్లో ఉందో ఏం అర్థం కాక ఇక్కడ మేమిద్దరం టెన్షన్ పడుతున్నాం. ఎంత మ్యాక్సిమం వీలైతే అంత మ్యాక్సిమం మీరు త్వరగా రావడానికి ట్రై చేస్తాం. కానీ ఈలోపు అక్కడ నిశ్చితార్థం జరుగుతుంది కదా చెప్పింది.
ఇప్పుడే వెళ్తున్నా. 1 అవర్లో నేను అక్కడ ఉంటాను. ఈలోపు మీరు నాకు అడ్రస్ పంపించండి చెప్పాడు. Thank you, thank you so much Mahesh గారు. పంపిస్తున్నాను చూడండి అంది. వెళ్తానని చెప్పాడు తన్మయ్ గారు. అతను వెళ్ళినా అక్కడ జరిగేదేంటో మనకు తెలుస్తుంది. మీరు త్వరగా డ్రైవ్ చేయండి. మనం అర్జెంటుగా వెళ్ళాలి. మనకి పెద్ద టైం లేదు చెప్పింది. అని కారు వేగం ఇంకాస్త పెంచాడు. గుండెల నిండా బాధ ఆవరించేసింది. ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది అతన్ని. సుహానికి ఏమవుతుందో అన్న ఆలోచన వస్తున్న ప్రతిసారి అతని మనసు ఎంత చిత్రవద అనుభవిస్తుందో అతనికి మాత్రమే తెలుస్తుంది. గుండెల్లో బాధ అదింపెట్టాలి అని చూస్తూ కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు అతనికి. అంతా సిద్ధమేనా? అడిగింది టీనా. అన్నీ సెట్ చేశాను. ఇక మనం బ్రహ్మాస్త్రం బయటికి తీయు అన్నాడు. టీనా ఒక కవర్ తీసి సునీల్ చేతిలో పెట్టింది. అన్నయ్య, నేను కొట్టే ఈ దెబ్బతో నువ్వు ఊహించని మలుపు తిరుగుతుంది నీ జీవితం. పాపం పిచ్చి అన్నయ్య, నువ్వు సుహానీని వెతికే పనిలో ఉండు. నేను నీ జీవితం మీద దెబ్బ కొట్టే పనిలో ఉంటా అని బయలుదేరాడు. కాసేపట్లో నిశ్చితార్థపు పెళ్లి కూతురుగా మండపంలో కూర్చోబోతుంది ఆమె. గుండెల నిండా అతని జ్ఞాపకాలు సజీవంగా ఉన్నాయి. అతన్ని బయటికి పంపించడం ఆమె వలన కాదు అని అర్థమైంది. కాటుక దిద్దిన కళ్ళల్లో ఏ ఆశలు లేవు, కన్నీళ్లు తప్ప. ఆ బాధని తట్టుకోవడం ఆమె వల్ల కావట్లేదు. తన జీవితంలో, తన మనసులో తన్మయిని కాకుండా వేరే వారిని ఊహించుకోవడానికి కూడా ఆమె మనసు అంగీకరించట్లేదు. కానీ ఏం చేయగలదు ఆమె మాత్రం? చుట్టూ అంతా శూన్యంలా కనిపిస్తుంది. ఇప్పుడు ఆమె నడి సముద్రంలో ఉంది. ఆమె జీవితం ఏ ఒడ్డుకు చేరుతుందో ఆమెకు కూడా తెలియడం లేదు. జీవితంలో ఎదురైన చిక్కు ప్రశ్నలకి జవాబులు వెతుక్కుంటూ బయలుదేరింది. చివరికి జవాబులు దొరకకపోగా జీవితమే ప్రశ్నార్థకం అయిపోయింది. కానీ ఆమె ఆలోచనలతో, మనసుతో అక్కడ ఎవ్వరికీ సంబంధం లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అవ్వడానికి ఆసక్తి లేకపోయినా అవ్వక తప్పని పరిస్థితి. అందుకే రెడీ అయ్యి కూర్చుంది. పెళ్లికొడుకు కుటుంబం అంతా వచ్చారు. అందరినీ లోపలికి సాదరంగా ఆహ్వానించారు రాజ్ కుమార్ గారు. మండపంలో కూర్చున్నాడు పెళ్లికొడుకు ప్రవీణ్. సుహాని కూడా కూర్చోబెట్టారు ప్రవీణ్ పక్కన. ముఖంలో ఏ ఆనందమూ లేదు. మనసంతా చాలా ఆందోళనగా అనిపించింది. కన్నీళ్లు కళ్ళల్లో ఊరుతూ చెంపల మీద జారడానికి సిద్ధంగా ఉంటే వాటిని కష్టం మీద అదుపు చేసింది. సుహానీ, నీ బతుకు వీధిలోకి లాగి నిన్ను మెడపట్టుకుని బయటికి గెంటించాలి అనుకున్నాను. కానీ తప్పించుకున్నావు. ఇప్పుడు తప్పించుకున్నావని విర్రవీగకు. నిన్నొదలను. ఈ ఆనందం క్షణకాలమే అని గుర్తుపెట్టుకో సుహానీ అనుకుంది సుప్రజ మనసులో. పంతులు గారు మంత్రాలు చదువుతూ ప్రవీణ్ సుహానీ చేత పూజ చేయిస్తున్నారు. నిశ్చితార్థం అయిపోతుంది. మహేష్ ఇంకా ట్రాఫిక్లోనే ఉన్నాడు. తన్మయికి సరయుకి ఏం చేయాలో అర్థం కావడం లేదు.
సమయం అయ్యింది. ఉంగరాలు మార్చుకోండి అన్నారు పంతులుగారు. మాట వినగానే అప్పటి వరకు అదుపు చేసిన కన్నీళ్లు సుతిమెత్తగా ఆమె చెంపల్ని తాకాయి. ఎవ్వరికీ కనిపించకుండా వాటిని తుడిచేసింది. నిశ్చితార్థం అంటే సగం పెళ్ళయిపోయినట్టే. ఇక ఇక్కడి నుంచి ఇతనే నీ భర్త అని మనసు గుర్తు చేస్తూ ఉంటే ఆ మాట వినడానికి కూడా ఆమెకు కష్టంగా అనిపించింది. ఇంతలో సుప్రజకి ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి తన ఫ్రెండ్ చెప్పిన మాటలు విని షాక్ అయి వెంటనే టీవీ ఆన్ చేసింది. ప్రవీణ్ ఉంగరం తీసుకొని సుహానీ వేలికి తొడగడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడే టీవీలో వస్తున్న బ్రేకింగ్ న్యూస్ చూసి షాక్ అయ్యారు అందరూ. ప్రముఖ బిల్డర్ తన్మయ్ విందా ఘట్టమనేని అమ్మాయితో హోటల్ రూమ్లో రాచకార్యాలు, బయటపడ్డ బిల్డర్ రాసలీలలు అని చెప్తూ ఉన్నారు ప్రముఖ న్యూస్ ఛానల్ వాళ్ళు. న్యూస్ స్క్రోల్ అవుతూ ఉంటే సుహానీ తన్మయ్ హగ్ చేసుకున్న ఫోటో, కిస్ చేసుకున్న ఫోటో అన్నీ టీవీలో కనిపిస్తూ ఉన్నాయి. తన్మయ్ సుహాని లిప్ కిస్ చేయడం వీడియో స్క్రోల్ అవుతూ ఉంటే అందరూ షాక్ అయ్యారు. అది చూడగానే సుహా కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించింది. షాక్తో నోట మాట కూడా రాలేదు. కన్నీళ్లు చెంపల్లో జారిపోతూ ఉన్నాయి. ప్రముఖ బిల్డర్ తన ప్రియురాలితో కలిసి హోటల్ రూమ్లో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతూ ఉన్నాయి అని మరో ఛానల్లో ప్రచారమవుతూ ఉంది. అసలేం జరుగుతుందో, ఆ ఫోటోలేంటో సుహానీకి ఏం అర్థం కాలేదు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ గుసగుసగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్మో పైకి అమాయకంగా కనిపిస్తుంది గానీ వెనక ఎంత కథ నడిపించింది. ఆ ఫొటోస్ ఏంటి, ఆ వీడియోస్ ఏంటి, ఛీఛీ అని అమ్మలక్కలందరూ ముచ్చట్లు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. రాజ్ కుమార్ గారికి కూడా షాకింగ్గా అనిపించింది ఆ న్యూస్ చూశాక. అసలు ఏం జరిగిందో, ఈ ఫొటోస్ ఎలా వచ్చాయో ఆమెకి అంతుపట్టడం లేదు. రాజ్ కుమార్ గారు ఇదంతా? మీ కూతురు పద్ధతిగల అమ్మాయి అనుకున్నాను. కానీ ఇలా పెళ్ళికి ముందే రాచకార్యాలు వెలగబెట్టే రకం అనుకోలేదు అన్నారు పెళ్ళికొడుకు తల్లి. అయ్యో మా సుహానీ అలాంటిది కాదండి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అలా మాట్లాడకండి అన్నారు రాజ్ కుమార్ గారు. నీ కూతురు ఎలాంటిదో టీవీలో కనిపిస్తుందిగా, ఇంక ప్రత్యేకంగా చెప్పడానికి ఏముంది అన్నారు ప్రవీణ్ తండ్రి. మిగతా చుట్టాలు, బంధువులు సుహానీ గురించి, ఆమె క్యారెక్టర్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. రాజ్ కుమార్ గారు వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాటలన్నీ వింటుంటే సుహాకి పిచ్చి పట్టినట్టు అనిపించింది. మాటలన్నీ వినలేక చెవులు గట్టిగా మూసుకొని అలా స్పృహ తప్పి పడిపోయింది. అందరూ కంగారుగా సుహా చుట్టూ చేరారు. రాజ్ కుమార్ గారు సుహానీ ముఖం మీద తట్టి లేపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆమె లేవలేదు. రాజేశ్వరి కొంచెం నీళ్ళు తీసుకొనిరా అన్నారు. తెస్తున్నా అండి అని నీళ్లు తీసుకొని వచ్చి రాజ్ కుమార్ గారి చేతికిచ్చింది. సుహా ముఖం మీద నీళ్లు జల్లి లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుహానీ మెల్లగా కళ్ళు తెరిచింది. ప్రవీణ్ వాళ్ళ పిన్ని డాక్టర్ కావడంతో సుహానీ దగ్గరకు వెళ్ళి మీరంతా కాస్త పక్కకు జరగండి, ఆమెకు కొంచెం ఊపిరాడనివ్వండి అనేసి ఇప్పుడు ఎలా ఉంది అడిగారు ఆమెని. పర్వాలేదు అంది. ఆమె పల్స్ చెక్ చేసింది. తర్వాత ఆమె కళ్ళు టెస్ట్ చేశాక ఆవిడికి ఏం అర్థమైందో ఏమో, ఒకసారి ఆ గదిలోకి రామ్మా అన్నారు. సరే అని చెప్పి ఆవిడ వెంట నడిచింది. ప్రజారాజేశ్వరి ఆనందానికి అవధులు లేవు. మమ్మీ, మన లక్ ఇంత బాగుందేంటి మమ్మీ? మనం ప్లాన్ చేసింది బెడిసికొట్టినా కూడా దేవుడు మనవైపే ఉన్నాడు మమ్మీ. మనం అనుకున్నట్టే అది సరిగ్గా మన చేతికి చిక్కింది. ఇక అది బయటికి వచ్చాక నీ పెర్ఫార్మెన్స్ చూపించు. దెబ్బకి డాడీ దాన్ని ఇంటి నుండి బయటికి గెంటేయాలి అంది. ఇక చూస్తావుగా మీ మమ్మీ విశ్వరూపం అన్నారు రాజేశ్వరి. తన్మయ్, సరయు మహేష్ వెళ్ళాడా లేదా అని మహేష్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో తన్మయ్ ఫోన్ మోగింది. డిస్ప్లే మీద సందీప్ నెంబర్ చూసి వీడెందుకు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు. బావా ఎక్కడ్రా? అడిగాడు సందీప్ కంగారుగా. ఇంకో 45 మినిట్స్లో సుహానీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాను. ఏమైందిరా? ఎందుకంత కంగారు పడుతున్నావ్? అడిగాడు తన్మయ్. బావా ఒకసారి న్యూస్ చూడరా అన్నాడు. న్యూస్ నా? నేను కారులో ఉన్నాను. న్యూస్ ఎలా చూస్తాను? అయినా ఇప్పుడు న్యూస్ చూడాల్సిన అవసరమేంటి? అన్నాడు. అది కాదు బావా, ఒకసారి నీకో వీడియో పంపిస్తున్నాను చూడు అని చెప్పి తన్మయ్ మొబైల్కి న్యూస్లో వచ్చిన వీడియో, ఫొటోస్ పంపించాడు. తన్మయ్ కార్ డ్రైవ్ చేస్తూ మరో చేత్తో ఫోన్ ఆపరేట్ చేసి వాట్సాప్ ఓపెన్ చేశాడు. సందీప్ పంపించిన వీడియో చూడగానే షాక్ అయ్యి బండి సడన్ బ్రేక్ వేశాడు. తన్మయ్కి బుర్ర గిర్రున తిరిగింది. ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. తను చూస్తున్నది కలా నిజమా కూడా అర్థం కాలేదు. ఏమైంది తన్మయ్ గారు? ఎందుకు కార్ సడన్ బ్రేక్ వేశారు? అడిగింది సరయు. అతను షాక్లో ఉన్నాడేమో సరయు అడిగినదానికి ఏ జవాబు చెప్పకుండా బొమ్మలా అలా ఉండిపోయాడు. తన్మయ్ గారు మిమ్మల్నే, ఏమైంది? అడిగింది కుదుపుతూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు. కంగారుగా సందీప్ నెంబర్కి ఫోన్ చేశాడు. సందీప్ ఫోన్ లిఫ్ట్ చేసి చూశావా బావా? అడిగాడు. అసలేంట్రా ఇవన్నీ? ఈ ఫోటోలేంటి? ఈ వీడియోలేంటి? ఇవన్నీ మీడియాలో ఎలా లీక్ అయ్యాయి? అడిగాడు. అదే నాకు అర్థం కావట్లేదు బావా. మీడియా మొత్తం ఇప్పుడు ఇదే సెన్సేషన్ న్యూస్గా మారింది. పదే పదే మీ ఫొటోస్, వీడియోస్ టీవీలో చూపిస్తున్నారు అన్నాడు. అంతే, తన్మయ్ చేతిలో ఉన్న ఫోన్ కింద పడేశాడు బాధతో. తన్మయ్ ఎంతకీ ఏ విషయం చెప్పకపోవడంతో అతని చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని సందీప్ పంపించిన వీడియో చూసి సరయు కూడా షాక్ అయింది. ఇంకా ఉంది. నేను చెప్పాను కదా వాళ్ళ జీవితాలు తలకిందులయ్యే ట్విస్ట్ అని, ఇదే. వాళ్ళ ఫొటోస్ టీవీలో లీక్ అయ్యాయి. ఇంకో ట్విస్ట్ కూడా రేపుంది. అది కూడా ఎంజాయ్ చేయండి ప్లీజ్ అండి. అసలు వాళ్ళని కలపట్లేదు కలపట్లేదు అనకండి. ఇక్కడ నుంచి తన్మయ్ వేసే ప్రతి అడుగు సుహాని కలవడానికే. అసలు వాళ్ళిద్దరూ ఆల్రెడీ కలిసిపోయారు ఫస్ట్ ఎపిసోడ్లోనే. ఆల్రెడీ తన్మయ్ సుహాని చేరుకున్నాడు. వాళ్ళ మధ్య జర్నీ ఇది. ఇది కూడా ఇంకా లేదు, లాస్ట్ అయిపోయింది. ఇంకొక ట్విస్ట్, దాని తర్వాత ఒక రెండు ట్విస్టులు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా వాళ్ళిద్దరు కలిసిపోతారు. ప్లీజ్ ఈ జర్నీని కూడా ఎంజాయ్ చేయండి.